దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సంఘములో నీ పాత్ర ఏంటిది, నీ కుటుంబ పాత్ర ఏంటిది? చూడండి, చాలా నేను వాస్తవానికి ఈ వాతావరణం కనుక అనుకూలిస్తే ఒక దైవ సేవకుడు రావాల్సింది. నేను రెండవ వర్తమానికుడిగా ఉండి ఇంచుమించు ఒక ముప్పై ఐదు మంది నలభై మందితో నేను ఈ ఆన్లైన్ ప్రేయర్ జరిపించాలని ఊహించాను నేను. అయితే మనం అనుకున్నవన్నీ జరగవు కదా. నీ పిల్లోడు కాలేజ్ ఫస్ట్ రావాలని అనుకుంటావు, కానీ మామూలు వాడు సాధారణంగా పాస్ అవుతాడు. మనం ఊహించేవి కొన్ని జరుగుతాయి, కొన్ని ఉంటా ఉంటాయి. సో ఏదేమైనా కానీ దేవుని వాక్యం ఉన్న ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా మనం దేవునికి ఎంత ఉపయోగపడగలుగుతున్నాం, మన పాత్ర ఏంటిది అని కనుక మనం ఆలోచన చేస్తే, దేవుని సంఘంలో మనం చదువుకున్న రీతిగా సంఘములో కొన్ని ఘనమైన పాత్రలు అయితే కొన్ని ఘన ఘనహీనం కూడా ఉంటాయి, అంతే కదా. ఇప్పుడు కొందరు చక్కగా పాట పాటలు బాగా పాడగలుగుతారు, కొందరు వాక్యం చెప్పేటువంటి ఆ మెట్టులో కూడా ఎదగలుగుతారు, కొంతమంది పరిచర్య చేయగలుగుతారు, కొంతమంది చక్కగా మందిరాన్ని పరిశుభ్రంగా ఉంచగలుగుతారు. అందరి స్థానం ఒకటే కాదు, అందరి యొక్క పాత్ర రోల్ అంటారు దాన్ని ఇంగ్లీష్లో, అందరికి ఒకటి కాదు. అయితే జీవము కలిగిన దేవుని సంఘంలో ఉన్న మనం ఎవరి పాత్ర వాళ్ళు పోషిస్తేనే దేవుడు మీ విషయంలో సంతోషపడే వ్యక్తిగా ఉంటాడు. అలా కాకుండా ఎవరు కూడా వాళ్ళ పాత్రలు వాళ్ళు పోషించకపోతే, ఉదాహరణకి నేను ఒక సంఘ కాపరిగా లేకపోతే ఒక సమాజానికి బోధించేటువంటి వ్యక్తిగా నేనున్నప్పుడు విశ్వాసులకు తగినటువంటి ఆత్మీయ ఆహారాన్ని నేను సమృద్ధిగా పంచగలిగాను. అన్ని కూడా రత్నాలు, వైడూర్యాలు, ముత్యాలు దొరకవు. కొన్ని సందర్భాల్లో ముడినాళ్లే దొరుకుతాయి. ఒక శిల్పకారుడు ఏ రీతిగా బండను పగలగొట్టి రకరకాల విచిత్రమైనటువంటి సామాగ్రిని ఎట్లా చెక్కగలుగుతాడో, ఈ శిల్పకారుడు ఒక అందమైనటువంటి దేవాలయాన్ని చెక్కగలుగుతాడు తన చేత్తో.
అలాగే మీరు సహజంగా ఉపయోగించేటువంటి చట్నీలు, పచ్చడి, ఆ యొక్క ఏమంటారు రోళ్ళు రోళ్ళుగా తయారు చేస్తాడు. శిల్పకారుడు రకరకాలుగా తన యొక్క చేతి యొక్క పనిని బట్టి ఎలా చిత్రీకరిస్తాడో ఒక్కొక్క పాత్రని, దైవ సేవకుడు కూడా ఈ రాళ్లను శిల్పాలుగా చెక్కేటప్పుడు, శిల్పాలంటే మరి ఏదో అనుకున్నారు మీరే మీరే నేను ఇందాకే చెప్పాను, అందరికీ అమూల్యమైన విశ్వాసం లేకపోవచ్చు, అందరూ బంగారం కాకపోవచ్చు, మట్టివి ఉన్నాయి, కర్ర పాత్రలు కూడా ఉన్నాయి. కాబట్టి దేవుడు ప్రతి పాత్రను కూడా ఆయన వినియోగిస్తాడని వాక్యంలో ఉంది. వినియోగంలో నువ్వు లేకపోతే, వినియోగంలో నేను లేకపోతే తీర్పు మాత్రం ఉందని వాక్యం చెబుతుంది. దైవజనమా, దేవుని వాక్యం ఉన్నప్పుడు దేవుని బిడ్డలారా, కుటుంబంలో ఒక్కొక్కరి పాత్ర వాళ్ళది. చూడండి, నేను సహజంగా మీకు తెలుసో లేదో, నేను అవలేలుగా దేవుని ఆత్మ సహాయముతో కాళ్ళు నొప్పులు లేకుండా మూడు గంటలు ప్రసంగం చేయగలుగుతాను. మూడు గంటలు నేను పాస్టమ్మ గారు ఎవరు వచ్చినా రాకపోయినా ఇరవై పాటలు అనర్గళంగా పాడ పాటలు పాడగలుగుతాం. కానీ ఎందుకు పాటలు పాడే ఛాన్స్ మీకు ఇస్తున్నాం, లేకపోతే వాక్యం చదివే ఛాన్స్ మీకు ఇస్తున్నాం, లేకపోతే పరిచారకులను
జిల్లా రైతులకు
ఎందుకు ఆరాధన ఆరాధన సమయం మీకు ఇస్తున్నాం, పరిచారకులు చేసే పని వారికి అప్పచెబుతున్నాం అంటే ఏంట్రా అంటే ప్రతి ఒక్కరు కూడా దైవికంగా ఎదగాలనేది దేవుని యొక్క ముఖ్య ఉద్దేశం. నేను అనాది నుంచి చెప్పుకొస్తున్నా, ఎవరు కూడా పేదరిక స్థితిలో ఉంటూ దేవుని చిత్తంగా పేదవాడిని దేవుడు పేదవారిగా ఉండాలని దేవుడు ఎవరిని పుట్టించలే. ప్రతి ఒక్కరు కూడా ఆయన యొక్క అనుగ్రహ ఐశ్వర్యములు పొందుకొని మనం ఏ స్థితిలో ఉండా గానీ ఆ స్థితి నుంచి ఆశీర్వదించబడాలని మనం కోరుకోవాలి. చాలా సందర్భాల్లో దేవుడు నియమించినటువంటి ఫైవ్ ఫోల్డ్ మినిస్ట్రీ అంటారు, ఐదు రకాలైనటువంటి పాత్ర. బోధకులుగా మనం తయారైపో తయారైపోవాలి, ప్రవక్తలుగా మనం ప్రవక్తనీయులుగా సిద్ధపడిపోవాలి, విశ్వాస యోధులుగా సిద్ధపడిపోవాలి, మనం పరిచర్య ధర్మం జరిగించే వారుగా సిద్ధపడిపోవాలి, ఆత్మాభిషేకము కలిగినటువంటి వారుగా సిద్ధపడ సిద్ధపడిపోవాలి. అయితే చాలా సందర్భాల్లో క్రైస్తవులు చేసే పని ఏంటంటే మందిరాలకు వెళ్ళి వచ్చేవారిగా ఉంటున్నారు, కానీ దేవుడు ఆశించినటువంటి, దేవుడు కోరుకున్నటువంటి ఆత్మీయ మెట్టులోనికి చాలా మంది ఎదగలేకపోతున్నారు.
ప్రియ దేవుని బిడ్డలారా, అనాది నుంచి మీకు తెలియనని ఒక సత్యం ఏంటంటే, సంఘము సంఘము ప్రారంభం ప్రారంభంలో ఉందా, లేకపోతే సంఘం మొదటిదా, లేకపోతే కుటుంబ వ్యవస్థ ఉందా అంటే, సంఘము ఏర్పడక మునుపే కుటుంబ వ్యవస్థ అనేది అతి పురాతన కాలం నుంచి ఉంది. దేవుడైన యెహోవా ఆదాము అవ్వలను సృష్టించినప్పుడు.